తెలుగు రాష్ట్రాల రైతులకి ఇది నిజంగా గుడ్ న్యూస్. కృష్ణానదిలో వస్తున్న ఫ్లడ్ నిదానంగా తగ్గినా ఒకసారిగా తుంగభద్రలో వరద విపరీతంగా పెరిగిపోయింది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో తుంగభద్ర నదుల ప్రాంతంలో కురిసిన విపరీతమైన కుంభవృష్టితో తుంగభద్ర ప్రాజెక్టుకు ఒక్కసారిగా లక్ష నలభై వేల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. ఇప్పటికే తుంగభద్ర మొత్తం ఫుల్ అయింది కాబట్టి వచ్చిన ఫ్లడ్ అంతా సుంకేసుల జలాశయానికి విడుదల చేస్తూ ఉన్నారు. అయితే తుంగభద్రలో నిన్న ఉదయం కొంచెం ఫ్లడ్ తగ్గినా సాయంత్రానికి ఒక్కసారిగా పెరిగింది. దాదాపు తుంగభద్ర నుంచే ఇంకా నలభై టీఎంసీల ఫ్లడ్ srisailam ప్రాజెక్టుకు వచ్చే అవకాశం ఉందని ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. ఇక మహారాష్ట్రలోని కొయినా ప్రాజెక్టులో కూడా ఫ్లడ్ తగ్గింది, అక్కడ తగ్గింది. కృష్ణానది మీద ఫ్లడ్ తగ్గింది, తుంగభద్రలో పెరిగింది. కోయినా ప్రాజెక్ట్ నుంచి కేవలం ఒక ఇరవై రెండు క్యూసెక్కులు మాత్రమే ఆల్మట్టికి వస్తుంది. కోయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టి మధ్యలో పడ్డ వర్షాలు వరదలతో ఆల్మట్టి డ్యాంకి ఇంకా రెండు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూనే ఉంది. ఆ వచ్చిన ఫ్లడ్ మొత్తం నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. ఆ వరదంతా నారాయణపూర్ నుంచి రెండు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్కులు జూరాలకు వస్తుంది. జూరాల నుంచి మూడు లక్షల ఐదు వేల క్యూసెక్కులు srisailam ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్రలో పెరిగిన ఫ్లడ్ ఇంకా srisailam ప్రాజెక్టును చేరలేదు. మరో ముప్పై ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి నిన్న ఉదయం ఏదైతే తుంగభద్రలో ఫ్లడ్ అవుట్ఫ్లో ఉందో ఆ అవుట్ఫ్లో మాత్రమే ఇప్పుడు srisailam చేరుతా ఉంది. మొత్తం మీద srisailam ప్రాజెక్టుకి మూడు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. రేపటికి అది నాలుగు లక్షల ఇరవై వేలకు పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక srisailam ప్రాజెక్టులో ప్రస్తుతానికి ఎనిమిది గేట్లు ఎత్తారు. రేపు మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. మొత్తం ప్రాజెక్టు మొత్తం నిండిపోయింది. కేవలం ఒక రెండు టీఎంసీలు కుషన్ ఉంచారు. ఎగువ నుంచి వచ్చిన ఫ్లడ్ మొత్తం ఎనిమిది గేట్లు ఎత్తి ఒక రెండు లక్షల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. జల విద్యుత్ ద్వారా ఒక అరవై రెండు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. మొత్తం మీద ఒక రెండు లక్షల అరవై రెండు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి ఫ్లడ్ వస్తూ ఉంది. ఇక ఎగువ ప్రాంతంలో పోతిరెడ్డిపాడు ద్వారా ఇరవై ఆరు వేల క్యూసెక్కులు, అందరి నివాకు ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు కేటాయించారు. తెలంగాణ వైపు ఉన్న ఒక నాలుగు ఎత్తిపోతల పథకాలు నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా వన్, భీమా టూ ఎత్తిపోతల పథకాల ద్వారా ఒక ఏడు వేల క్యూసెక్కులు. ఇక జూరాల్లో రెండు కాలువలకి వాటర్ రిలీజ్ చేసేశారు. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ప్రస్తుతం ఐదు వందల ముప్పై అడుగుల వాటర్ ఉంది. ఈ వాటర్ నూట డెబ్బై రెండు టీఎంసీలకు సమానం. ఇంకా నూట నలభై టీఎంసీలు నాగార్జున సాగర్కి వస్తే పూర్తిగా నిండిపోయింది. రాబోయే ఐదు రోజుల్లోనే దాదాపుగా నూట ముప్పై టీఎంసీల ఫ్లడ్ నాగార్జున సాగర్కు వచ్చే అవకాశం ఉంది. ఐదో తేదీ నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్లు జన జల వనరుల మంత్రి నిమ్మల రామానాయుడికి ఒక నివేదిక ఇచ్చారు. ఐదో ఆరు తేదీ నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండిపోయింది. ఈలోపు కృష్ణా బోర్డు పులిచింతలకు నీరు విడుదల చేసినా చేయకపోయినా ఐదో తేదీ తర్వాత గేట్లు ఎత్తేస్తారు. ఆ తర్వాత రెండు రోజుల్లో పులిచింతల ప్రాజెక్టు కూడా నిండిపోయింది. పులిచింతల ప్రాజెక్టు నుంచి నేరుగా ప్రకాశం బ్యారేజీకి కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఐదు ఆరు తేదీల నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండిపోయింది. తుంగభద్ర నుంచి srisailam దాకా, ఆల్మట్టి నుంచి జూరాల దాకా దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై టీఎంసీల ఫ్లడ్ ఇంకా రివర్లోనే ఉందని ఇంజనీర్లు అంచనా వేశారు. నాగార్జున సాగర్ నిండటం ఖాయం, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కృష్ణాలో ఫ్లడ్ తగ్గిన తుంగభద్రలో ఫ్లడ్ పెరిగింది. రాబోయే రోజుల్లో కర్ణాటక, మహారాష్ట్రలో మరలా మరోసారి వర్షాలు కురిస్తే ఫ్లడ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్ పెరుగుతుందా లేదా తగ్గుతుందా అనే వివరాలతో మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.